Hi friends, welcome back to my channel. My channel name JS Computer Embroidery అండి. ప్లీజ్ అండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్ని. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ కలర్ వచ్చేసి బ్లూ కలర్లో ఉంది. దీనిపైన గోల్డ్, పింక్, గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వర్క్ చేశాను. చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది వర్క్ కూడా. ఒకసారి చూడండి, అవుట్లైన్ కూడా ఏమాత్రం మిస్ కాకుండా వర్క్ చేశాము. స్టోన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగుంది డిజైను. నెక్ వచ్చేసి సింపుల్గా వస్తుంది. దీనికి హ్యాండ్స్ హెవీగా వస్తాయండి. నెక్ ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి యాజ్ it ఈజ్గా ఈ విధంగానే ఉంటుంది. ఈరోజు చూపించబోయే బ్లౌజులు మొత్తం ఒకే పెళ్లి కూతురువేనండి. 5 బ్లౌజులు ఒకరే ఆర్డర్ అయితే చేశారు. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. క్రాస్ లైన్స్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి దీనిపైన. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇదండి బ్లౌజ్ మొత్తం డిజైన్ అయితే. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి విత్ బ్లౌజ్తో 1200 ఫ్రెండ్స్. ఎవరైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మన దగ్గర రీజనబుల్ ఉంటుందండి ప్రైస్ కూడా. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ కలర్ వచ్చేసి మ్యాంగో ఎల్లో కలర్లో ఉంటుంది. దీనిపైన dark pink colour and silver colour కాంబినేషన్లో అయితే వర్క్ చేశాను. ఎగ్జాక్ట్గా అయితే కనిపించడం లేదు. కలర్ వచ్చేసి డార్క్ మ్యాంగో కలర్లో వస్తుందండి. పింక్ కలర్ కూడా డార్క్ పింక్ కలర్లో వస్తుంది. దీంట్లో కొద్దిగా లైట్గా కనిపిస్తుంది కలర్ అయితే. టోటల్గా కట్ వర్క్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇప్పుడు మస్తు ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి ఇది. నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ ఈ విధంగా వస్తుందండి. సేమ్ బ్యాక్ సైడ్ ఏ విధంగా ఉంటుందో ఫ్రంట్ అదే విధంగా వస్తుంది నెక్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది, గోపురం లాగా వస్తుంది అండి. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ అయితే ఉంది. వాళ్ళు కట్ వర్క్ వద్దు, నార్మల్ స్టిచ్చింగ్ చేయమన్నారు. అందుకని నార్మల్గానే వర్క్ చేసాము. చాలా బాగుంటుంది డిజైను.
ఇవన్నీ ఈరోజు చూపించే బ్లౌజెస్ అన్నీ ఒకే పెళ్లి కూతురువేనండి. వాళ్ళు యాక్చువల్గా మగ్గం వర్క్ చేయించుకోవాలని వచ్చారు. వాళ్ళు మన దగ్గర వర్క్ చూసి వద్దులే మగ్గం వర్క్ వద్దులే, కంప్యూటర్ ఎంబ్రాయిడరీనే బాగుంటుంది అని ఈ విధంగా అయితే వర్క్ చేయించుకున్నారు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్లో వస్తుంది. దీనిపైన copper colour and silver pink colour కాంబినేషన్లో వర్క్ చేశాను. ఈ డిజైన్ కూడా చాలాసార్లు మన ఛానల్లో అయితే చూపించాను, కానీ కలర్ కాంబినేషన్ని బట్టి కూడా డిజైన్ లుక్ అన్నది చేంజ్ అవుతుంటుంది అన్న ఉద్దేశంతో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు దగ్గర నుంచి. నెక్ ఈ విధంగా వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. మన దగ్గర ఇవే డిజైన్సే కాదండి, ఏదైనా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. మీరు ఏదైనా బయట ఎక్కడైనా చూసిన డిజైన్స్ స్క్రీన్ షాట్ పెడితే కూడా ఆ డిజైన్ కూడా వర్క్ చేస్తామండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. కింద ఈ విధంగా బార్డర్ అన్నది వస్తుంది, పైన ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయండి. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 1000 రూపీస్ అండి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది అండి. ఈ డిజైన్ అయితే నేనైతే ఫస్ట్ టైం చేశాను. కస్టమర్స్ అయితే ఫొటోస్ తీసుకొని వచ్చి ఈ డిజైన్ చేయండి అని చెప్పారు, అందుకనే ఈ డిజైన్ చేశాను. వన్ సైడ్ డిజైన్ అండి, బాగుంటుంది డిజైను. వన్ సైడ్ ఇలా ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి, వన్ సైడ్ ఫుల్ డిజైన్ వస్తుంది. టోటల్గా కవర్ అయిపోతుందండి, ఏమాత్రం గ్యాప్ లేకుండా. బ్లౌజ్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్లో వస్తుంది. దీనిపైన parrot green, silver colour, copper colour కాంబినేషన్లో అయితే వర్క్ చేశాను. నీట్గా ఉంది వర్క్. స్టోన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. హ్యాండ్స్ ఇలా వస్తుంది. బార్డర్ పైన అన్నందుకు అంత లుక్ అయితే కనిపించడం లేదు, అదే ప్లెయిన్ దానిపైన అయితే చాలా బాగుంటుందండి డిజైన్ ఇది.
ఇదండి బ్లౌజు. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 1300 ఫ్రెండ్స్. ఎవరైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ కలర్ వచ్చేసి పీకాక్ గ్రీన్ కలర్లో వస్తుందండి. దీనిపైన సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే వర్క్ చేశాను. చాలా నీట్గా వచ్చిందండి వర్క్ అయితే. నెక్ ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఈ హ్యాండ్స్ ఉంది, దీంట్లో ఆ హ్యాండ్స్ డిజైన్ కూడా ఉందండి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేస్తాము. మిర్రర్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి. సరే, ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 900 ఫ్రెండ్స్. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఈరోజు బ్లౌజ్ కలెక్షన్స్. ఇంతవరకు మా వీడియోని చూసినందుకు చాలా thanks friends. మరికొన్ని బ్లౌజ్ కలెక్షన్స్తో నెక్స్ట్ వీడియోలో మేము ముందు ఉంటాను. Bye friends.